నమస్తే అన్న, మీ పేరు, ఊరు?
రవి, కొత్తూరు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
Atlantis Crop Sciences వారి బ్లాక్ మాంబా అనే మందుని మీ మిరప చేనులో డెమో కొట్టి ఎన్ని రోజులైందన్న?
వారం రోజులైంది.
వారం రోజులైంది. కొట్టక ముందు మీకు ఎలాంటి సమస్యలు ఉండేవన్న?
బ్లాక్ త్రిప్స్ ఎక్కువ ఉన్నాయి. ఒక ఫ్లవర్లో 10-15 ఉన్నాయి.
10-15 ఉన్నాయి. ఇంకా
ముదురు ఎక్కువ ఉంది, ముడత ఎక్కువ ఉంది, తెల్లదోమ,
ముడత ఎక్కువగా ఉండేది. ఇంకా తెల్లదోమ,
చెట్టు కూడా ఎదుగుదల తక్కువ ఉంది.
ఈ సమస్యలు ఉండేవి. ఇప్పుడు కొట్టిన తర్వాత ఎలా ఉందన్న మీ రిజల్ట్స్ మీరే చెప్పండి. పూతలో నల్ల తామర పురుగు మొత్తం క్లియర్ అయిపోయిందా?
క్లియర్ అయిపోయింది,
క్లియర్ అయిపోయింది. చాలా నీట్గా తెల్లగా చాలా అన్ని చోట్ల మొత్తం క్లియర్ అయిపోయింది.
నీట్గా వచ్చింది. తెల్లదోమ తక్కువైంది,
బ్లాక్ త్రిప్స్ మొత్తం క్లియర్ అయిపోయింది. ముడత ఎలా ఉందన్న?
క్లియర్ అయిపోయింది. ముదురు కూడా తగ్గింది, చిగురు కూడా బాగా వస్తుంది.
ముడత తగ్గింది. చిగురు వస్తుందా? చిగురు బాగా వస్తుంది. సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి.
సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి.
చాలా చాలా నీట్గా అవుతుంది. ఇప్పుడు గ్రోత్ వచ్చిందన్న? ముందు ఇప్పటికి
గ్రోత్ వచ్చింది, చెట్టు కూడా బాగా పెరుగుతుంది.
పెరుగుతుంది. ఇంతకుముందు ఏవైతే సమస్యలు ఉండేవన్నారో ఇది కొట్టిన తర్వాత క్లియర్ అయిపోయినాయి అన్న?
అన్నీ క్లియర్ అయిపోయినాయి.
చాలా స్పష్టంగా తేడా ఉంది.
క్లియర్ అయిపోయింది. తేడా ఉంది.
ఇన్ని రోజుల నుంచి మీరు మిరప చేను చేస్తున్నారు కదా, ఇంత బాగా పనిచేసే మందుని ఎప్పుడైనా చూసారా?
చూడలే.
చూడలేదు. మీరు హ్యాపీగా ఉన్నారు మందుతో, సంతోషం అన్న.
హ్యాపీగా ఉంది.
మన రైతన్న అందరిలాగే మీ చేనులాగే అందరు రైతులు ఆ మిరప పంట బాగా ఉండాలంటే బ్లాక్ మాంబాని వాడి కొని వాడండి అని మీరు వాళ్ళందరికీ రికమెండ్ చేస్తారా?
చెప్తున్నా, రైతులకు చెప్తున్నా,
చెప్తారు. ఎందుకంటే రైతులు బాగుంటేనే సమాజం బాగుంటుంది.
సమాజం అంతా బాగుంటుంది.
రైతులు బాగుండాలంటే సరైన మందులు వాడుకోవాలి. ఆ సరైన మందే బ్లాక్ మాంబా అని మీరు నమ్ముతున్నారు.
సరైన మందులు బ్లాక్ మామ నమ్ముతున్నాను.
చాలా సంతోషం అన్న, ధన్యవాదాలు.